యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. సంతోషము లేదా ఆనందం గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. ఆనందం అనేది కేవలం పరిస్థితుల నుండి కాకుండా దేవుని నుండి వచ్చే శాంతి మరియు ఆనందం యొక్క లోతైన శాశ్వతమైన భావన. ఇది ఆత్మ యొక్క ఫలం మరియు విశ్వాస జీవితానికి చిహ్నం. బైబిల్ సూచనలతో కూడిన 4 ముఖ్యాంశాలు ఇక్కడ ఉన్నాయి. మొదటగా, ఆనందం దేవుని సన్నిధి నుండి వస్తుంది. కీర్తన 16:11 వచనం. మీరు నాకు జీవ మార్గాన్ని తెలియజేశారు. నీ సన్నిధిలో ఆనందం యొక్క సంపూర్ణత ఉంది. నీ కుడి వైపున ఎప్పటికీ ఆనందాలు ఉంటాయి. దేవునితో సాన్నిహిత సంబంధంలో నిజమైన ఆనందం లభిస్తుంది. రెండవదిగా, ఆనందం అనేది ఆత్మ యొక్క ఫలం. గలతీ 5వ అధ్యాయము 22 నుంచి 23 వచనాలు. అయితే ఆత్మ యొక్క ఫలం ఏమిటంటే ప్రేమ, ఆనందం, శాంతి, ఓర్పు, దయ, మంచితనం, విశ్వాసం, సౌమ్యత మరియు స్వీయ నియంత్రణ. ఆనందం అనేది కేవలం అనుభూతి మాత్రమే కాదు, మన జీవితంలో పరిశుద్ధాత్మ యొక్క పని. మూడవది, పరీక్షలలో కూడా ఆనందం కలిగి ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2 నుంచి 3 వచనాలు. నా సహోదర సహోదరీలారా, మీరు అనేక రకాల పరీక్షలను ఎదుర్కొన్నప్పుడల్లా అది స్వచ్ఛమైన ఆనందంగా భావించండి. ఎందుకంటే మీ విశ్వాసం యొక్క పరీక్ష పట్టుదలను ఉత్పత్తి చేస్తుందని మీకు తెలుసు. ఆనందం అనేది పరిస్థితులపై ఆధారపడి ఉండదు. కష్టాల ద్వారా దేవుని నమ్మడం వల్ల వస్తుంది. నాలుగవదిగా, రక్షణ ద్వారా ఆనందం వస్తుంది. యెషయా 12వ అధ్యాయము 3వ వచనం. సంతోషంతో మీరు రక్షణ బావుల నుండి నీటిని తీసుకుంటారు. మనం రక్షించబడ్డామని మరియు దేవునిచే ప్రేమించబడ్డామని తెలుసుకోవడం మనకు శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.